ఇక Prime9 న్యూస్ ఛానల్ 3 మిలియన్ల సబ్స్క్రైబర్లను సాధించిన సందర్భంగా కూడా తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో AP BJP chief PVS Madhav కూడా ఎమ్మెల్సీ సోము వీర్రాజు శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా Prime9 ప్రేక్షకులకు, సిబ్బందికి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు. 30 లక్షల సబ్స్క్రైబర్లు సంపాదించడం అంత తేలిక పని కాదని, అలాంటి స్థానాన్ని Prime9 కైవసం చేసుకుందని ఈ సందర్భంగా వారు కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఇవాళ Prime9 యొక్క ఛానల్ 30 లక్షల సబ్స్క్రిప్షన్ సాధించిన సందర్భంగా, విజయదశమి సందర్భంగా ఈ యొక్క విజయాన్ని సాధించడం నిజంగానే గొప్ప విషయం. ఆ విధంగా Prime9 సిబ్బందికి, అలాగే రిపోర్టర్లకి, అలాగే ఎవరైతే దీని యొక్క ఎగ్జిబిటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ, దాంతోపాటు వీక్షకులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
30 లక్షల సబ్స్క్రిప్షన్ చేరిన సందర్భంలో రాష్ట్ర ప్రజలకి అనేక అంశాల్లో మార్గదర్శకంగా కింద స్థాయి వరకు ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడంలో ప్రాధాన్యతను ఇవ్వడం మూలంగా సబ్స్క్రిప్షన్ ఇంతవరకు పెరగడం జరిగింది. ఆ దృష్ట్యా వారికి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను, అభినందన.